లోకేష్ బాబుని కలుద్దామంటే ఆయన్ని కలవనీరు, పోలీసు ఏళ్ళు కలుద్దామంటే ఎవరిని కలవనీరు. ఆడికి పోయినా పిచ్చిది మెంటల్ తింటారు. తిరుమలలో పని చేసి బిడ్డని డిగ్రీ వరకు చదివించిన, మాయ మాటలు చెప్పి ఉద్యోగం ఇప్పిస్తా, పెళ్లి చేస్తా అని చెప్పి తెక్కుపోయి ఈ పొద్దుడికి ఆసూకు లేదే. తిరిగి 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 దుర్గమ్మ దర్శనం చేసి పొద్దులేసి పవన్ కళ్యాణ్ కలుద్దామని ఇక్కడికి వచ్చిన. హోంమంత్రిని మూడు సార్లు కలిసిన, చేస్తా వీళ్ళు చేస్తా వీళ్ళు అనేది ఇప్పుడు వరకు నా బిడ్డలు ఆసూకే లేదు. దయచేసి నా బిడ్డలు వ్యభిచారంలో వచ్చి బయట పెట్టండి, దయచేసి నా బిడ్డలు ఉద్యోగం ఇప్పించి పెళ్లి చేయండి. నా కాడికి రాకుండా పర్వాలేదు, నా బిడ్డ ఆడున్నా బాగుండాలి, డ్రగ్స్లకి మందులకి అలవాటు చేయొద్దు అని మీకు దండం పెడతా. సీఎం సారు వ్యభిచారం తిరుపతిలో ముమ్మరంగా ఉన్న అలాంటి పేదల పిల్లకాయలందరూ దిక్కపోయి వ్యభిచారం పెడుతున్నారు. నా బిడ్డను మాత్రం కాపాడు తండ్రి, నేను కష్టపడుతున్నా తిరుమలలో. నాకు ఇదిగా ఈ బిడ్డలు కూడా మీరే చదివించండి, ఈ బిడ్డలు కూడా చదివించండి. సీఎం సారు మీకు దండం పెడతా. మీకు నారావారిపల్లికి వచ్చిన కలిసిన ఆడ పోలీసులు నన్ను భయపెట్టారు. సీఎం సార్కి చెప్పొద్దు, ఇది ఆ రేణిగుంట ఎంఆర్ వీళ్ళందరూ చంపేస్తున్నారు, అన్నావు. ఇప్పుడు నీ ఆఫీసులో చెప్తున్నా, నీవు దొమ్మటారు చంపేనాను. మీ పియ్య కూడా మా ఎమ్మి చేతుల్లో ఉన్నాడు, చంపేయండి, అందరూ కలిసి చంపేయండి. మా ఎమ్మెల్యే ఇద్దరు దుఃఖమయ్యాయి. ఏమన్నా చేసుకోండి. ఈ తల్లి పోరాటం ఎంత బాధ అంటే ఏ తల్లికి కష్టాలు రాకూడదు, ఏ పేదవాళ్ళకి పిల్లలు తెక్కుపోయి వ్యాపారం పెట్టి తల్లుల్ని ఆఫీసుల చుట్టూ తిరిగి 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 కొట్టినారు. డిఎస్పీ ఆఫీస్ కాడికి పోతే ఈ విధంగా కొట్టారు, కలెక్టర్ ఆఫీస్ పోతే ఈ విధంగా కొట్టారు.
ప్రజా వ్యవస్థలో ఎంత దారుణం జరుగుతుంది.
అయ్యా నా బిడ్డ నన్ను బిడ్డల కోసం పోరాటానే ఉంటా, నన్ను ఎందుకు కొట్టారు?
ఆ తల్లి ఆవేదన ఎవరు అర్థం చేసుకుంటున్నారా? ఆ? ఆ తల్లి ఆవేదన ఇంత మంది చూస్తున్నారు, కనీసం ఓదార్చాలనిపిస్తుందా?
నా బిడ్డ కోసమే పోరాటం తప్ప.
కొట్టర్లే అండి.
ఇరవై ఇండ్లు ఖాళీ చేయించారు తల్లా, ఇరవై ఇండ్లు ఖాళీ చేయించారు, ఇరవై ఇండ్లు.
సీఎం గారు వింటున్నారు నీ బాధలు. ముఖ్యమంత్రి గారు నీ మాటలు వింటారు. ఇటాను ఇటా ఇటా ఇటాను ఇటా.
డిపార్ట్మెంట్ నుంచి కాసేపు మిమ్మల్ని కూడా సెక్యూర్ చేసుకున్నాను. నేను ఆల్రెడీ మాట్లాడుతున్నా. నాకు నివి- ఒక నాలుగైదు రోజుల్లో నాకు రిపోర్ట్ ఇస్తారు. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మీ ఫోన్ నెంబర్ కూడా మా వాళ్ళ దగ్గర ఉంది, నేను మీకు పంపిస్తాను, సరేనా?
ఒకటి మేడం, మా బిడ్డను అంతేనా పెళ్లి కానీ ఉద్యోగం నాకు చూపెట్టరా చూపెట్టరా. రెండు సంవత్సరాల నుంచి డిగ్రీ పైలేరు.
ఏ ఏం చదువుకున్నావు? ఎవరు
నా కూతురు నాకు చదువు లేదు, చీపరు, తిరుమల బాత్రూములు కడిగేదాన్ని. ఉద్యోగ లేదు, నా కూతురు ఉద్యోగస్తురాలు చెయ్యాలని డిగ్రీ వరకు చదివించిన.
ఆ- ఆ ఉద్యోగం తీస్తారంటావా? నిజమేనమ్మా, నిజమే.
నా బిడ్డను ఎందుకు తీసుకెళ్లారు? నా బిడ్డను నాకు ఎందుకు చూపెట్టలేదు? పెళ్లి చేస్తామని ఉద్యోగం ఇప్పిస్తానని తీసుకెళ్లారు. ఈ పొద్దు పెళ్లిలా ఉద్యోగంలా రెండు సంవత్సరాల నుంచి రూములో బంధించి బెంగళూరు.
ఎక్కడ కాదు కాదు, ఒక ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగమ్మా. నీ బాధ నాకు అర్థమైంది. విను విను, నీ బాధ నాకు అర్థమైంది. నీ కేసు గురించి నాకు తెలుసు, అర్థమైందా? దీని గురించి ఇప్పుడు నేను నిన్ను కూర్చోబెట్టి.